Hi friends, welcome to my channel Myra. అదే నీవు అదే నేను పార్ట్ 5. కళ్ళు మూసుకున్న పర్ణికకి తనని తాకుతున్నట్టుగా వరదాచారి ఊపిరి వేడిగా తగలటంతో కళ్ళు విప్పింది. దాదాపుగా తనని కౌగులించుకున్నట్టుగా నిలబడి ఉన్న వరదాచారిని చూసి కోపం పట్టలేక శక్తి కొలది చెంప చెళ్ళుమనిపించింది. నాతో మర్యాదగా మాట్లాడకపోతే ఈ కోవిల్లోనే కాదు ఈ ఊర్లో కూడా నీకు ఉండటానికి స్థలం ఉండదు అని వెనక్కి తిరిగేసరికి తల్లి వస్తూ కనిపించింది. చెంప మీద చేయి పెట్టుకుని చూస్తాను ఎన్నాళ్ళు ఎగిరిపడతావో అన్నాడు వరదాచారి వెనక నుంచి. విశాల కూతుర్ని పిలుస్తున్నా వినిపించుకోకుండా ఇంటికి వచ్చేసింది పర్ణిక. కాసేపటి తర్వాత విశాల వచ్చి, ఎందుకు కొట్టావు వరదాచారిని, ఏం జరిగింది బంగారు అని అడిగింది. విశాల అలా అడిగేసరికి తల్లి తను చేసినది చూడలేదని అనుకుంది పర్ణిక. కానీ చూసిందన్నమాట అని మనసులో అనుకుని అప్పటికి కొంచెం ఆవేశం తగ్గించుకొని, వాడు చాలా ఎక్కువ చేస్తున్నాడమ్మా, చెత్త మాటలు అన్నీ మాట్లాడుతున్నాడు, అందుకే ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చాను అంది పర్ణిక. అప్పుడే వచ్చిన గోపాలం ఇదంతా విని, ఈవిడ గారి ఇంట్లోనే సవ్యంగా ఉండదు, ఇక బయటికి వెళ్ళి ఎందుకు ఊరుకుంటుంది, ఈవిడ వాడికి ఏం చూపించిందో వాడేమన్నాడో అన్నాడు వెటకారంగా. ఛీ అంది పర్ణిక. అంతటితో ఆగకుండా ఒక అడుగు ముందుకు వేసింది. పర్ణిక చేయి పట్టుకుని వెనక్కి నెట్టి విశాల కొడుకు చెంప చెళ్ళుమనిపించింది. తల్లి అంత దెబ్బ కొడుతుందని ఊహించలేదు గోపాలం. చెంప మీద చేయి పెట్టుకుని, వాడెవడో ఈవిడ గారిని ఏదో అంటే నువ్వు నన్నెందుకు కొడుతున్నావు, నాన్నరాని చెప్తాను అన్నాడు. నోరుముయ్, ఇంకొక మాట అన్నావంటే చంపేస్తాను. ఆయన రాని, నీ పని వాడి పని కూడా నేను చెప్తాను. అక్క చెప్పేదేముంది, సరైన వాడివైతే వాడేదో అంటే వాడిని నువ్వు చావగొట్టాలి అక్క విషయంలో. అలాంటిది మన ఇంటి పిల్లని మనమే బయట పెట్టుకుంటామా, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది అని చీవాట్లు పెట్టింది విశాల. వాడికి తల్లి చెప్పింది ఏదీ బుర్రకు ఎక్కలేదు. కానీ తన ఎదురుగానే తనని కాదని అక్కని వెనకేసుకు రావడం వాడికి మహామంటగా అనిపించింది. నీ వల్లే అమ్మతో నేను దెబ్బతిన్నాను కదా, చెప్తాను, నాకు వస్తుంది టైం అనుకున్నాడు. మనసులోనే పిచ్చి తిట్లు తిట్టుకున్నాడు పర్ణికని. గబగబా కోవిల్లోనికి వెళ్ళింది విశాల. వెంటనే వచ్చిన విశాలం చూసి చూడనట్టుగా తన పని తను చేసుకుంటున్నాడు వరదాచారి. విశాల మొహంలో కోపం చూసి పర్ణిక ఏమైనా చెప్పుంటుందా తన గురించి, నన్ను పర్ణిక కొట్టడం ఈవిడ కాని చూసిందా అనుకున్నాడు. దొంగచూపులు చూస్తున్న వరదాచారి ఎదురుగా నిలబడి, తల్లి తండ్రి లేనివాడివని దిక్కు లేనివాడివని జాలితలిచి కోవిల్లో ఉంచి ఇంత ముద్ద పడేస్తున్నారాయన. నీ పరిధి ఇక్కడి వరకే, ఇక్కడితోటే ఆగిపో, నా ఇంట్లో అడుగు పెట్టాలని చూడకు. ఇంకొక్కసారి పర్ణిక విషయంలో నువ్వేమైనా అన్నట్టు తెలిసిందంటే అదే నీకు ఈ ఊరిలో ఆఖరి రోజు అవుతుంది అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసింది విశాల. వెళ్ళిపోతున్న విశాలం చూసి కోపంతో పళ్ళు కొరుక్కున్నాడు వరదాచారి.
చెప్తా చెప్తా, మీ అందరూ నా కింద ఉండే కాలం ఎదురుచూస్తూ ఉందిలే ముందర అనుకున్నాడు కసిగా. బంగారం, రేపటి నుంచి నువ్వు ప్రసాదం పట్టుకొని కోవెలకు వెళ్లకు, నాన్నగారేమైనా అంటే నేను చెప్తాలే అంది విశాల. వాడికి మనం భయపడేదేంటమ్మా, వాడేం చేస్తాడు వాడి మొహం అంది పర్ణిక. నువ్వలా తేలిగ్గా తీసుకోకు తల్లి, వాడి కళ్ళల్లో భయం కనిపించలేదు నాకు అంది. వదిలేయమ్మా, ఈసారి ఏమైనా అంటే అప్పుడు చూద్దాంలే అంది పర్ణిక. లేదు, ఈ రాత్రికి నేను నాన్నతో మాట్లాడతాను అంది విశాల. ఇంత చిన్న చిన్న విషయాలకి నాన్న వరకు ఎందుకు, చూద్దాంలే మనం, ఇప్పుడే కాదు ఈసారి ఏమైనా చేస్తే వాడిని కరెక్ట్గా నాన్న ఎదురుగా బుక్ చేస్తాను అని తల్లికి ధైర్యం చెప్పింది పర్ణిక. నీకు తెలియదు బంగారం, ఆడపిల్లలు తరచుగా ఇలాంటి వాటిని ఎదుర్కొంటూనే ఉంటారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా నీకు? ఇలా మాటలతో రెచ్చగొట్టి చేతలతో మనల్ని తాకేది ఎక్కువగా మన కళ్ళెదురుగుండా ఉంటూ మనకి పరిచయం ఉన్నవాళ్లే అవుతారు. ఎప్పుడూ వంటింట్లోనే ప్రసాదాలు చేస్తూ దేవుని మంత్రాలు అనుక్షణం చదువుకుంటూ ఉన్న తల్లి ప్రపంచాన్ని మొత్తాన్ని చదివినట్టుగా అలా మాట్లాడుతుంటే పర్ణికకి ఆశ్చర్యంతో పాటు తన బాధని అర్థం చేసుకుంటున్న తల్లిని చూస్తే గర్వంతో నోటమాట రాలేదు. అదే క్షణంలో కళ్ళల్లో గిర్రున నీరు కూడా తిరిగింది. చప్పున వెళ్ళి తల్లి గుండెల్లో తలదాచుకుంది. కూతురు బాధని అర్థం చేసుకుంటున్నట్టు ఆ తల్లి చుట్టూ చేతులు వేసి మరింతగా పొదువుకుంది. తన కూతురి మీద ఏ చెడు దృష్టి పడకుండా ఉండాలని, తన రెక్కల కింద దాచుకోవాలని ఆరాటం ఉంది విశాలలో. ఆ మర్నాడే గోపాలం 10వ తరగతి పరీక్షలు వచ్చాయి ఫలితాలు. పరీక్ష ఫెయిల్ అవడంతో ఇంట్లోని విశాల, కోవిల్లో పార్వతీశం ఇద్దరూ బాగా చీవాట్లు పెట్టారు. ఇది జరిగిన 10 రోజుల తర్వాత కోచింగ్ సెంటర్ వాళ్ళు అరుణకు ఫోన్ చేసి పర్ణికను తీసుకొని రమ్మని చెప్పారు. విశాలతో చెప్పి అరుణతో కలిసి బయలుదేరింది పర్ణిక. ఎంసెట్ రిజల్ట్ ముందుగానే కోచింగ్ సెంటర్ వాళ్ళకి తెలిసిపోవడంతో గ్రాండ్ welcome ఏర్పాటు చేశారు పర్ణికకి. పర్ణిక రావటమే పెద్ద బెలూన్ బ్లాస్ట్ చేసి పూలవర్షం కురిపించారు. పర్ణిక ఆశ్చర్యపోయి ఎంసెట్ రిజల్ట్ వచ్చిందా అని అడిగింది ఎగ్జైటింగ్గా. అందరూ అవునన్నారు. అయితే ర్యాంక్ ఎంత అని అడిగింది. కానీ ఒక్కరూ చెప్పలేదు. గెస్ చేయి చూద్దాం లోపలికి వెళ్లేలోపు అన్నారు నవ్వుతూ ఫ్రెండ్స్. కోచింగ్ సెంటర్ సార్స్ అందరూ కలిసి పర్ణిక చేత కేక్ కట్ చేయించారు. పర్ణిక ఆత్రం తట్టుకోలేక, సార్ చెప్పండి సార్, నాకు ర్యాంక్ ఎంత వచ్చింది అని అడుగుతుంటే టీచింగ్ స్టాఫ్ అంతా స్టూడెంట్స్ వైపు చూశారు. అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడబలుక్కుంటున్నట్టు కోరస్లా అందరూ గట్టిగా కౌంట్ చేయటం మొదలుపెట్టారు. 10 అనగానే పర్ణికకి మనసులోని ఆనందం వెల్లువలా వచ్చింది. కానీ స్టూడెంట్స్ అంతటితో ఆగలేదు. 9, 8, 7, 6 అని కొంచెం గ్యాప్ ఇచ్చి number 5 is your rank doctor Parnika అన్నారు. పర్ణిక రెండు చేతులు నోటి మీద పెట్టుకుంది. కళ్ళల్లో ఆనందంతో నీళ్లు వచ్చేశాయి. నాకు 5th rank వచ్చిందా, నిజమా? కాసేపటి వరకు నమ్మలేకపోయింది. తనకి మంచి ర్యాంకు రాకపోయినా తన ఫ్రెండ్కి అంత మంచి ర్యాంకు వచ్చినందుకు అరుణ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇదంతా వీడియో తీసి పర్ణిక చెప్పకుండానే ముకుందకి సెండ్ చేసేసింది. ఫస్ట్ అటెంప్ట్లోనే మంచి ర్యాంకు కొట్టి తమ కోచింగ్ సెంటర్కి మంచి పేరు తెచ్చినందుకు పర్ణికను పొగుడుతూనే ఉన్నారు కోచింగ్ సెంటర్ వాళ్ళు.
అందరి ఆనందాన్ని పంచుకొని పర్ణిక ఆ రోజు లేటుగా వచ్చింది ఇంటికి. ఇంటికి వస్తున్న దారిలో ఉండగానే ముకుంద ఫోన్ చేశాడు. మీ మావయ్య కాల్ చేస్తున్నారే పర్ణి, మాట్లాడు అంది అరుణ. అయ్యో, ఈ హ్యాపీనెస్లో మావయ్యకి అసలు విషయం చెప్పడం మర్చిపోయానే అని ఫోన్ అందుకుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే మావయ్య అంది గట్టిగా. బంగారం, నీ సంతోషం ఇక్కడి వరకు తెలుస్తోంది నాకు. కంగ్రాట్స్ రా, నాకు ముందే తెలుసుగా, నేను చెప్పానా లేదా నువ్వు డాక్టర్వి అయిపోయావని అన్నాడు ముకుంద ఆనందంగా. మావయ్య, నీకెలా తెలిసింది నేను చెప్పకుండానే అని అడిగింది. నీ కోచింగ్ సెంటర్లో నాకు జరిగిందంతా వీడియో తీసి పంపించింది నీ ఫ్రెండ్. అది చూసిన తర్వాత ఇక్కడ ఉండాలని అనిపించట్లేదురా నాకు. వెంటనే నీ దగ్గరికి వచ్చేయాలనుంది, కానీ ఏం చేస్తాం, ఇక్కడ నుంచే నిన్ను బ్లెస్ చేస్తున్నాలే అన్నాడు. మావయ్య, నేను చెప్పకుండానే నాకేం కావాలో అన్నీ తెలుసుకుంటావు ఎలా అంది ఆనందంతో కళ్ళంట నీళ్లు తిరుగుతుండగా. మీ అమ్మ కూడా ఇలాగే అడిగేది నన్ను. అది సరే, కానీ ఈ టైం అంతా నువ్వు హ్యాపీగా ఉండాలి. అందరితో హ్యాపీగా నీ సంతోషాన్ని పంచుకో. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా? నీ ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇవ్వు. మంచి మంచి కాలేజెస్ అన్నీ ఒక లిస్టు రాసి ఉంచుకో. నీకు ఎలాంటి కాలేజీలో చదవాలని ఉందో నాకు చెప్పు, అన్నీ నేను చూసుకుంటాను. బాగా చదివి అలసిపోయి ఉంటావు కదూ, హ్యాపీగా రెస్ట్ తీసుకో. చాలా కష్టపడి ఉంటావు కదా నువ్వు అని అడిగాడు ప్రేమగా. అవును మావయ్య, చాలా కష్టపడ్డాను. ముఖ్యంగా నాతో పాటు అమ్మ కూడా. అమ్మకి ఇంకా చెప్పనే లేదు, ఇంటికి వెళుతున్నాను అంది. మీ నాన్న ఎంత అదృష్టవంతుడో తెలుసా బంగారు, నా చెల్లెలు వెళ్ళిపోయినా అంతకంటే అద్భుతంగా ప్రేమించే భార్య, నిన్ను చక్కగా చూసుకునే తల్లి దొరికింది. ఆ విషయంలో నేను ఎప్పుడూ హ్యాపీగానే ఉంటారా? సరే సరే, హ్యాపీయే కదా నువ్వు అని అడిగాడు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను మావయ్య, ముఖ్యంగా ఇదంతా నీ వల్లే. నీకు thank you, thank you so much అంది గట్టిగా. ఓకే ఓకే, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి. ఈలోపు కాలేజెస్ చూసుకోవటం మర్చిపోకు, అన్నీ సెలెక్ట్ చేసుకో, ఏం కావాలో క్లారిటీగా ఉండు అని బాయ్ అని పెట్టేశాడు. కోచింగ్ సెంటర్ వాళ్ళు ఖచ్చితంగా ఫోటో వేస్తారు కాబట్టి ఆ ఫోటో చూపించాక తల్లితో చెప్పాలని అనుకుంది. అంతవరకు తన ఆనందాన్ని తనలోనే దాచుకుంది పర్ణిక. మరుసటి రోజు ఉదయం అన్ని పేపర్లలో ఎంసెట్ రిజల్ట్లో వైజాగ్ బాలికలదే హవా, మొదటి 10 ర్యాంకులను తెచ్చుకున్న అమ్మాయిలు ఫోటోల్ని పేపర్లో పెద్దగా వేశారు. అందులో పర్ణిక 5వ ర్యాంకులో ఉండటం పెద్ద విశేషం అందరికీ. పేపర్లో ఫోటో పడిన విషయం ముందుగా గోపాలం కంటపడింది. గోపాలానికి కూడా అక్కకు అంత మంచి మార్కులు రావటం నచ్చకపోయినా ఆ పేపర్ పట్టుకుని పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాడు. అమ్మా చూడు, అక్కకి మంచి ర్యాంకు వచ్చిందని ఫోటో పేపర్లో వేశారు అని విశాల కోసం ఇల్లంతా తిరిగి పరిగెత్తుకొచ్చి తల్లి ముందు నిలబడి పేపర్ చూపించాడు. మళ్ళీ నా బంగారు తల్లి ఫోటో పేపర్లో పడిందా, ఎన్ని మార్కులు వచ్చాయిరా అని అడిగింది సంతోషంగా ఆ పేపర్ చూసి. అక్కకి 5th rank వచ్చిందమ్మా అన్నాడు. అయ్యో, పిల్ల ఎంత కష్టపడి చదివింది, 5 మార్కులైనా వచ్చాయి అంది అమాయకంగా. విశాల చదువుకున్న కాలంలో ర్యాంకులు లేవు మరి, అన్నీ మార్కులే. ఆ హడావిడికి లోపల నుంచి వచ్చిన పర్ణికను చూసి, అయ్యో బంగారు, ఎంత కష్టపడి చదివావు చూడు, 5 మార్కులు వచ్చాయని అంటున్నాడు. నువ్వేం బెంగపడకు, ఈసారి ఇంకా బాగా చదువు అంది అమాయకంగా విశాల.
పర్ణిక నవ్వుతూ తల్లిని గట్టిగా కౌగిలించుకుంది. అమ్మ, మార్కులు ఎక్కువ రావాలి, ర్యాంకు తక్కువ రావాలి. నాకు అందరికంటే మంచి ర్యాంకు వచ్చింది, అందుకే నా ఫోటో పేపర్లో కూడా వేశారు చూడు అంది. పేపర్తో పాటు కూతుర్ని గట్టిగా కౌగిలించుకొని, అవునా బంగారు, నాకు అవన్నీ తెలియదు కదా, పోనీలే, చాలా సంతోషంరా. అవును కదా, పేపర్లో వేశారంటే మంచి మార్కులు వచ్చినట్టే కదా. ఏంటో నేను చదువుకోలేదు కదా, అందుకే నాకు ఏం తెలియలేదురా అంది పర్ణిక సంతోషాన్ని పంచుకుని కూతురికి తెగ ముద్దులు పెట్టేసింది. ఉండు, ఈ విషయం ఇప్పుడే మీ నాన్నగారికి చెప్పేసి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, మీ నాన్నగారే వచ్చి నిన్ను ఎంతగా మెచ్చుకుంటారో నువ్వే చూద్దువుగాని అంది. ఈసారైనా భర్త సంతోషిస్తాడో లేదో అని ఆలోచిస్తూ పేపర్ పట్టుకొని మళ్ళీ పార్వతీశం దగ్గరికి వెళ్ళింది. ఏండి, మన అమ్మాయికి చూడండి, ఎంసెట్లో మంచి మార్కులు వచ్చాయంట, ఫోటో పేపర్లో వేశారు, ఇప్పుడు ఏమంటారు అని చూపించింది. పేపర్లో పర్ణిక ఫోటో చూసిన పార్వతీశానికి ఒక్క క్షణం మనసులోనికి ఆనందం వెల్లువలా తన్నుకు వచ్చింది. గోదావరి, నీ కూతురు నీలాగే పట్టుదల కలిగింది, నీ కూతురు అనుకున్నది సాధించింది అనుకున్నాడు మనసులో. బయటికి మాత్రం మంచి ర్యాంకు వచ్చింది కదా, సంతోషంలే. ఇంతకీ నీ కూతురు ఇంట్లో ఉందా, ఇంకా బయటనే షికార్లు చేస్తోందా అన్నాడు. ఇంట్లోనే ఉంది, ఈసారైనా నాలుగు మంచి మాటలు మాట్లాడండి దాంతో అంది విశాల. ఆ అలాగేలే, నువ్వు చెప్తే గానీ నాకు తెలియదు మరి, ఇంటికి వెళ్ళు, వస్తానులే తర్వాత అన్నాడు. ఈలోగా అగ్రహారంలో ఉన్న మరికొంతమంది పార్వతీశం దగ్గరికి, ఏమోయ్ పార్వతీశం, మన పర్ణికకి మంచి ర్యాంకు వచ్చిందట కదా అని కోవిల్లో అడుగుపెట్టారు. సరే సరే, త్వరగా ఖాళీ చేసుకుని రండి అని ఇంటికి వచ్చి, మీ నాన్నకి కోవిల్లో చాలా బిజీగా ఉంది, నీ ఫోటో చూసి ఎంత సంతోషించారో తెలుసా అంది కూతురుతో. తల్లి వెనకే తండ్రి రాలేనందుకు మొహం చిన్నది చేసుకుంది పర్ణిక. ఇంత సంతోషకరమైన వార్త అయినా తన తండ్రిని కదిలించలేదా అనుకుంది. అది గమనించిన విశాల, కోవిల్లో బోలెడు మంది మీ గురించే, నీ గురించే మీ నాన్నతో మాట్లాడుతున్నారు అంది. తల్లి అలా అంటుంటే ఆ విచారం బయటికి కనిపించనీయకుండా, అమ్మా, నా ఫ్రెండ్స్ అందరూ పార్టీ అడుగుతున్నారు, బయటికి వెళ్ళనా అంది. వెళ్ళు బంగారు, డబ్బులు కావాలా చెప్పు, ఇస్తాను అని తన దగ్గర ఉన్న పోపుల డబ్బాలో నుంచి దాచిన డబ్బులు తీసి పర్ణిక చేతిలో పెట్టింది. అంతలోనే, అయ్యో నీ నోరు తీపైనా చేయలేదు, ఉండు అంటూ అప్పటికప్పుడు డబ్బాలన్నీ వెతికి పాలకోవా తీసి పర్ణిక నోట్లో పెట్టింది. తల్లి కళ్ళల్లో ప్రేమని, ఆనందాన్ని, సంతోషాన్ని అందుకొని తను కొంచెం తిని మిగిలింది విశాల నోట్లో పెట్టింది. సాయంత్రం అరుణని తీసుకొని తన ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇవ్వడానికి వెళ్ళింది పర్ణిక. ఫ్రెండ్స్ అందరూ కలిసి టేస్టీ బడ్స్ రెస్టారెంట్లో కూర్చొని ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆర్డర్ చేసుకుని చాలాసేపు మాట్లాడుకుంటూ ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటూ సరదాగా గడిపేశారు. అందరూ మళ్ళీ మరోసారి కలుద్దామని చెప్పి బయటికి వచ్చారు. చాలా దూరం వచ్చాం కదా, మనం ఎలా వెళ్తాం, క్యాబ్ కూడా బుక్ చేసుకోలేదు అంది అరుణ. తమతోనే కోచింగ్ తీసుకున్న ఇద్దరు అబ్బాయిలు, మేం డ్రాప్ చేస్తాం, మీరు రండి రండి అని ఇద్దరినీ తమ బైక్ మీద కూర్చోబెట్టుకుని పర్ణిక ఇంటి వరకు తీసుకుని వెళ్ళి డ్రాప్ చేశారు. అరుణ, పర్ణిక వాళ్ళిద్దరికీ బాయ్ చెప్పి ఎవరిళ్ళకి వాళ్ళు వచ్చేశారు. పర్ణిక అబ్బాయితో బైక్ దిగటం అటు గోపాలం, ఇటు వరదాచారి, అలాగే వాళ్ళిద్దరి వెనక ఉన్న పార్వతీశం కూడా ముగ్గురు చూశారు.
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.